ఈరోజు మన ఉప్పు సోమరాజు గారు 80వ పుట్టినరోజు. మరి నిజంగా 79 సంవత్సరాలు పూర్తి చేసుకుని 80వ సంవత్సరంలో అడుగుపెట్టాడు ఆయన. ఆయన మరి నాకు కొంచెం ఇంచుమించు చిన్నప్పటి నుంచి తెలుసు. ఏ రోజుని కూడా మరి సంఘ కార్యక్రమాల్లో కానీ, లేకపోతే ఈ గ్రామానికి సంబంధించిన వ్యవహారంలో కానీ, రాజకీయాల్లో నాయకులతో కానీ మరి ఆయన వ్యవహరించిన తీరు చాలా చక్కటి వ్యవహారం. ఆయన ఒక చక్కని జీవితం ఈ రోజు వరకు నడిచింది. అలాగే భవిష్యత్ జీవితం కూడా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ పెద్ద అబ్బాయిని మరి ఆయన కమిషనర్, ఆప్కాబ్ కమిషనర్గా చేసాడు. మరి ఆయన చిన్న విషయం కాదు. మరి సామాన్యమైనటువంటి చేనేత కళ మామూలుగా కార్మికుడిగా ఉంటూ ఇంత స్థితి ఆయనకు వచ్చినందుకు ఆ భగవంతుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇంకా నిండు నూరేళ్ళు ఆయన సుఖంగా ఆ కుటుంబంతో మాతోటి హాయిగా జీవించాలని కోరుకుంటున్నాను.
ఓకే బాబు గారు, మీరు రండి.
మాట్లాడు.
చెప్పండి.
నెక్స్ట్ మీరు మాట్లాడు.
మాట్లాడు.
ఉప్పు సోమరాజు గారికి సీనియర్ నాయకులు వైఎస్ఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఇంకా 100 సంవత్సరాలు బతకాలని, ఆరోగ్యంగా ఉండాలని, మునుమనవరాలతో కూడా హ్యాపీగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భాస్కర్ గారు.
ఈరోజు మా సీనియర్ నాయకులు, గతంలో కాంగ్రెస్ పార్టీకి ఒక బాహుబలిలా నిలబడ్డ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అమరేంద్ర బాహుబలిలా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన నిలబడుతూ మా అందరితో పాటు సఖ్యతగా ఉంటూ ప్రతి ఒక్కరితో కూడా మా సోమరాజు గారు మంచి వ్యక్తి అనిపించుకుంటూ ప్రతి కార్యక్రమంలో కూడా గ్రామంలో ఆ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన పాలు పంచుకుంటూ అటు దైవ కార్యక్రమాలు అవనివ్వండి, ఫ్యామిలీ సమస్యలు అట్లా సిట్టింగ్లో కానీ ప్రతి దానికి కూడా ముందుండి ఇంతకాలం చాలా చక్కటి వ్యవహారం చేశారు. అలాగే ఈరోజు 80వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో భార్య అలాగే పిల్లలు మనవలు మునుమనవలతో కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాట్లాడు.
చెప్పండి, నీ మాటలే.
మాట్లాడు. ఈరోజు ఉప్పు సోమరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన నివాసం దగ్గర సెలబ్రేషన్ చేస్తున్నాం. కానీ ఈరోజు ఉప్పు సోమరాజు గారి గురించి చెప్పాలి అంటే మాకు ఉప్పు సోమరాజు గారు కానీ, చింతా రాజుబాబు గారు కానీ, ఇలాగా ఈ పెద్దవాళ్ళంతా కూడా మాకు రాజకీయ గురువులనే చెప్పవచ్చు. ఎందుకంటే మేము ఎదుగుతున్నామంటే వాళ్ళ ఆశీర్వాదాలే. నిజంగా ఇలా ఈరోజు ఉప్పు సోమరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అది కూడా ఆయన నిజంగా ఆరోగ్యంగా ఇవాళ 80వ పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Okay, చాలు.
Okay sir, thank you sir.
అంటే
మీరా? ఓకే, మాట్లాడు. ఓకే ఓకే, రామరాజు గారు మాట్లాడతారు. పుట్టినరోజు బాయ్.
మరి ఈవేళ నా పుట్టినరోజుకి ఇంత
ఘనంగా.
బా.
ఆనంద్, ఆనంద్, హ్యాపీ.
ఓకే ఓకే, మీరే హ్యాపీ.
ఇంత ఘనంగా మరి ఈవేళ మా సహచరులు అందరూ కూడా వచ్చి మరి నన్ను అభినందించి మరి ఎప్పుడు జరగని రీతిలో నా పుట్టినరోజు వేళ చేశారు.
సంతోషంగా
మాట్లాడండి, పర్లేదు.
దీనికి వారి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతి గారు కూడా రావడం నాకు చాలా లోటుగా ఉంది. మరి ఆయన రాజమండ్రి వెళ్ళటం జరిగింది. మరి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఈ స్ఫూర్తితోటి, ఈ ఆనందంతో ఇంకా 20 ఏళ్ళు
20 ఏళ్ళు బతకాలి, బతకాలి, చూడాలి.
20 ఏళ్ళు బతకవలసింది.
ఆయన ఉంటాడు. కానీ ఆయనకి ఈవేళ జరిగినటువంటి పుట్టినరోజుకి ఆయనకి సంతోషంతో
సంతోషం మరి.
అంతే, అంతే. అవును, నిజంగా హ్యాపీ మరి నిజంగా.
ఆ యొక్క సంతోషంతో ఈ 20 ఏళ్ళు బతికి తీరవలసిందే.
అవును.
మొక్క తెల్ల మొక్క తీసుకోండి.
Okay, thank you.
తీసుకోండి.
ఓకే.
ఫ్యాన్.
ఫ్యామిలీ.
లోపలికి.